ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సూత మహర్షి శౌనకాది ఋషులకు ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పూర్వము అద్భుతాచలము అనేటటువంటి కొండపైన, అరణ్య ప్రాంతంలో ఉన్నటువంటి కొండపైన బోయ జాతి వాళ్ళైనటువంటి ఆహుకుడు ఆహుతి అనే భార్యాభర్తలు ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా చాలా అన్యోన్యమైన దాంపత్యం కలిగిన వారు. ఇద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళకి చాలా ప్రేమాభిమానాలు ఎక్కువ, ఒకరి మాట అంటే ఒకరికి గౌరవం ఎక్కువ. వీరు ఎంతో ఆప్యాయత అభిమానాలతో ఉండటమే కాకుండా, అన్యోన్యంగా ఉండటమే కాకుండా వీరికి శివభక్తి కూడా ఎక్కువ. పరమ శివభక్తులు వీళ్ళు. శివుడు అంటే చాలా ఇష్టం. నిత్యము శివ పూజ తప్పకుండా చేసేవారు వీళ్ళు. ఇంతేకాకుండా అతిథి పూజను కూడా చాలా ఆసక్తిగా చేసేవారు. సరే, వీళ్ళు ఈ విధంగా రోజులు గడుస్తూ ఉన్నాయి. రోజు శివ పూజ చేసేవారు. అటువైపుగా వచ్చేటటువంటి అరణ్యంలో చాలా తక్కువ మంది వస్తారు కదా, ఎప్పుడో కానీ ఎవరో కానీ రారు. అలా వచ్చిన వాళ్ళకి అతిథి సత్కారాలన్నీ కూడా చేసేవారు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా పరమేశ్వరుడికి తమ భక్తులైనటువంటి వీరిద్దరిని పరీక్షించాలనుకున్నాడు. పరీక్షించాలనే ఆలోచన వచ్చింది. పరీక్షించాలనుకుని ఒక యతీశ్వరుడు వేషం వేసుకుని వచ్చాడు. ఈ బోయ బోయవాడు బోయనాయకుడు బయటకు వెళ్ళి వేటకు వెళ్ళి తిరిగి వచ్చే సమయానికి కనిపించాడు యతీశ్వరుడు వేషంలో. అబ్బా, రాక రాక మా ఇంటికి అతిథి వచ్చాడని చెప్పి ఈయన చాలా సంతోషించి ఇంటికి తీసుకువెళ్ళాడు. భార్యాభర్తలు ఇరువురు కూడా వాళ్లే స్వయంగా ఎంతో జాగ్రత్తగా అతిథి మర్యాదలన్నీ కూడా చక్కగా చేశారు. అతిథి మర్యాదలకన్నిటికీ కూడా చాలా సంతుష్టుడయ్యాడు ఆయన యతీశ్వరుడు. సంతుష్టుడయ్యి చీకటి పడిపోయింది. అడవి ప్రాంతం ఇది. ఈ సమయంలో బయటికి వెళ్తే క్రూర మృగాల వల్ల ఆపద ఏర్పడే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది. కాబట్టి ఈ పూటకి నాకు నిద్రపోవటానికి కొద్దిగా ప్రదేశం చూపించండి అని చెప్పి ఆ యతీశ్వరుడి భార్యాభర్తలిద్దరిని అడుగుతాడు. అడిగితే వారిరువురు కూడా అతిథి కదా సరే అని చెప్పి ఒప్పుకున్నారు. ఒప్పుకుంటే ఈ బోయవాడి భార్య ఉంది కదా, ఈమె ఏమంటుందంటే, మీరిరువురు ఇద్దరు లోపల పడుకోండి, మన కుటీరంలో పడుకోండి. క్రూర మృగాలు లాంటివి వచ్చి ఈ కుటీరంపై దాడి చెయ్యకుండా ఉండేందుకు గాను నేను ఆయుధం పట్టుకుని రాత్రంతా కాపలా కాస్తా అని చెప్పి ఆమె చెప్తుంది. ఆమె చెబితే బోయ నాయకుడికి అది అంగీకరించలేకపోయాడు, ఒప్పుకోలేకపోయాడు. భార్య అంటే ప్రేమ కదా, చాలా ప్రేమ కదా, కాబట్టి క్రూర మృగాలు ఆమె మీద దాడి చేస్తాయేమో అనే ఉద్దేశంతో లేదు లేదు నేను కాపలా కాస్తా, నువ్వు ప్రశాంతంగా నిద్రపో, యతీశ్వరుడు కూడా నిద్రపోతాడు. ఆయన పాపం దూరం నుంచి వచ్చాడు కదా, కాబట్టి నేను కాపలా ఉండటమే ఉత్తమం, నువ్వు ఆపలేకపోవచ్చు ఒకవేళ క్రూర మృగాలు వస్తే అని చెప్పి ఆమెను ఒప్పించి తాను కాపలాగా ఉంటాడు, నిద్రపోకుండా మెలకువగా ఉంటాడు. సరే, భర్త కాపలాగా ఉన్నాడు, క్రూర మృగాలు అవన్నీ కూడా ఆయనకు అలవాటు కదా, బయటికి వేటకది వెళ్తాడు కదా, దాంతో ధైర్యంగా ఈమె కూడా నిద్రపోయింది. యతీశ్వరుడు హాయిగా నిద్రపోయాడు. అయితే దైవవశాన, ఇది పరమేశ్వరుడు పెట్టేటటువంటి పరీక్ష కదా, దాంతో దైవవశాన ఒక పెద్ద పులి వచ్చి ఆ బోయవాడిని తినేస్తుంది, చంపేస్తుంది. సరే, తెల్లారుతుంది. తెల్లారి విషయం తెలిసినటువంటి ఈమె గగ్గోలు పెడుతుంది. భర్తని వదిలి ఉండలేక అనేక విధాలుగా అసలు చాలా భయంకరంగా ఏడుస్తుంది. అలా ఏడ్చి ఏడ్చి కొంతసేపటికి కాస్త ధైర్యం తెచ్చుకుని యతీశ్వరుడు వైపు చూస్తుంది. యతీశ్వరుడు జీవించే ఉన్నాడు. అమ్మయ్య, అతిథిగా వచ్చిన యతీశ్వరుడు మరణించలేదు అని చెప్పి సంతోషించి తన భర్తతోటితే తన జీవితంగా భావించినటువంటి ఆమె భర్తతో పాటుగా సహగమనం చేసేయడానికి సిద్ధపడుతుంది. అలా సిద్ధపడిన ఆమె ముందు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమై, అమ్మా మీ భక్తికి మెచ్చాను నేను, మీరు చాలా భక్తి తత్పరులు, ధర్మవర్తనులు, కాబట్టి మిమ్మల్ని పరీక్షించడానికి నేనే యతీశ్వరుడి వేషంలో వచ్చాను, చాలా సంతోషం. ఈ బోయనాయకుడు, నీ భర్త అయినటువంటి బోయనాయకుడు సూర్యవంశంలో వీరసేనుడు అనే మహారాజుకి నలుడు అనే పేరుతో కుమారుడుగా పుడతాడు. పుట్టి తన యొక్క ధర్మ వర్తనతోటి, అంటే చక్కటి ప్రవర్తనతోటి, నీతి మార్గంలో ప్రవర్తించటంతో, తన పరాక్రమంతో ఖ్యాతి పొందుతాడు. నీవు కూడా విదర్భ దేశపు రాజుకి రాకుమార్తెగా పుడతావు. ఇలా పుట్టిన మీ ఇద్దరిని హంసరూపాన్ని ధరించి నేనే కలుపుతా. పరమేశ్వరుడు చెప్తున్నాడు. పరమేశ్వరుడే హంసరూపాన్ని ధరించి వీళ్ళిద్దరి మధ్య రాయబారాలు జరిపి వాళ్ళిద్దరికీ వివాహం అయ్యేలా చేస్తానని మాట ఇచ్చాడు. సరే, ఆ ప్రకారం శివాజ్ఞతోటి వారిరువురు తర్వాత నలుడు దమయంతిగా పుట్టారు. నలుడు దమయంతిగా పుట్టిన తర్వాత శివుడే స్వయంగా పూనుకుని వారికి వివాహం అయ్యేలాగా చేశాడు. నలదమయంతి కథ కూడా, చరిత్ర కూడా చాలా ప్రసిద్ధి చెందింది. మనకి తెలిసిన కథే కదా నలుడు దమయంతి గురించి కూడా. ఆ కథ మరో సందర్భంలో వివరంగా మళ్ళీ చెప్పుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.